దిగులు అనేది ఒక ఆకలితో ఉన్న ప్రాణి లాంటిది. దానికి ఎంత ఆహారాన్ని పెట్టినా కూడా తినేస్తూనే ఉంటుంది. అర్థమైందనుకుంటాను. కాబట్టి ఏ విషయాన్ని తెలుసుకోవాలనుకున్నా ఆ విషయం మీద పూర్తిగా నమ్మకం ఉంచుకోవాలి. అది మనకు ఎప్పుడు వస్తుందో అది సంపూర్ణమైన భక్తి అవుతుంది. నమ్మకంతో గడిపేదే జీవితం మిత్రమా. దాన్ని కోల్పోతే తర్వాత మన జీవితానికే అర్థం అనేది ఉండదు. కాబట్టి గుర్తుంచుకొని నడుచుకోవాలి. మన జీవితాలకి మూలాధారమైనవి మన సంబంధాలే. అవే సంతోషాన్ని ఇస్తూ ఉంటాయి, దైవాన్ని దగ్గర చేస్తూ ఉంటాయి. ఈ సంబంధాలకి మూలం ఏంటో తెలుసా? సేవ కాదు, సమన్వయమా కాదు, ఈ రెండు కానే కాదు. అయితే వీటికి మూలం ఏంటి అని ఆలోచిస్తే ఏది అనేది తెలియకుండా ఆపేక్ష అనేది కూడా కాదనిపిస్తుంది. సంబంధాలకు మూలం ఏమిటి అంటే నమ్మకం మాత్రమే. ఒక తుఫాను కూల్చగలిగేది ఎల్ ఎలాంటి ఇల్లునంటే తెలుసా? ఏ ఇంటికైతే పునాదులు సరిగ్గా ఉండవో ఆ ఇంటిని. కాబట్టి ఇక మీ వ్యక్తిత్వానికి పునాది మీ యొక్క ఆలోచనే. అలాగే మీ యొక్క దృష్టికోణం కూడా. ఒకే సంఘటనని ఒకే స్థలంలో, ఒకే స్థితిలో, ఒకే సందర్భంలో మీరు మంచిగా చూడగలుగుతారు, అలాగే చెడ్డగానూ చూడగలుగుతారు. కానీ నిర్ణయించుకోవాల్సింది మీరే. ఈ ప్రపంచాన్ని మీరు ఎలా చూస్తున్నారు అనేది మీకు అలానే కనిపిస్తుంది, ఎలా చూస్తే అలాగా. ఎవరికైనా కష్టం కానీ బాధ కానీ కలిగిస్తే వారి మనసులోని మాట బయటకు రాదు. ఎవరికైనా సరే గౌరవాన్నిచ్చి బహుమానాలిస్తే అప్పుడు వారి మనసులో మాట ముందుకొచ్చేస్తుంది. అందుకే ఎవరు ఎవరిని కూడా బాధ పెట్టకూడదు అనేది. అందరినీ ప్రేమగా అడగాలి తనకి ఏం కావాలి అని. అప్పుడే అర్థమవుతుంది నిజానికి ఆ మనిషి యొక్క మనసులో ఏ ఉద్దేశం ఉంది అనేది. అర్థం చేసుకొని ముందుకెళ్ళండి. పిల్లల పెంపకంలో ప్రేమ అనేది ఎంతో ప్రాధాన్యం. క్రమశిక్షణ కూడా అంతే ప్రాధాన్యమైనది. మంచి తిండి, అలాగే మంచి బట్టతో పాటు మంచి బుద్ధులు కూడా చాలా ముఖ్యం. మంచి అలవాట్లు ఇంకా ముఖ్యం. ఇవి నేర్పించాల్సి ఉంటుంది. కానీ ఎప్పుడైతే తల్లిదండ్రులు తమ యొక్క సమస్యల్లో పూర్తిగా మునిగిపోతారో అప్పుడు పిల్లలకి మంచి అలవాట్లు నేర్పించరు, నేర్పించడం విశ్రమిస్తారు.
తాత్కాలికంగా ఈ లోకం కళ్ళు కప్పి అపరాధి తప్పించుకోవచ్చు, కానీ అతని యొక్క పాపాలు కర్మలు అతన్ని వెంటాడటం మాత్రం మానవు. అతని యొక్క అంతరాత్మకి తెలుసు, అతన్ని కలవరపెడుతూనే ఉంటుంది. ఎందుకంటే అబద్ధం చెప్పాడు కాబట్టి. ఎవరి మనిషి వారికి న్యాయం అనేది తెలుస్తుంది, కాదంటారా? ఇది నిజమే కదా. జీవితం ఎప్పుడు తిరిగి వస్తుందో తెలుసా? ఎక్కడికి చేరితే అక్కడికి తిరిగి వస్తుంది. అప్పుడు మనం మొదలు పెట్టామో లేదా ఒకప్పుడు మొదలు పెట్టామో అనేది తెలుస్తుంది. ఈ ఆకాశం నిరాకారమైనది, దానికంటూ ఒక ఆకారం అనేదే లేదు. ఆకాశం అనంతమైనది. అందుకే మనకెప్పుడు కూడా ఆకాశం అనేది మనలో కూడా నిండి ఉన్న భావన కలుగుతుంది. ఆకాశం నుంచి నేర్చుకోవాల్సింది ఎంతైనా ఉంది మిత్రమా. మనం కూడా ఆకాశంలాగే రూపొందామంటే, మన వారికి మనం తగిన స్వాతంత్రాన్ని ఇచ్చాము అంటే వారు కూడా ఎగరగలరు. తద్వారా వారి వారి కలల్ని సహకారం చేసుకోగలరు. తద్వారా వారు ఈ జీవితాన్ని స్వయంగా అనుభవించగలుగుతారు. తమ కాళ్ళ మీద తాము నిలబడగలుగుతారు. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని అంటారు. కొందరు ఇలా రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు, అవునా కదా? కానీ ఒక ఆడపిల్ల కడుపులో పడింది అని తెలియగానే కడుపులోనే చిదిమేసేవాళ్ళు ఈ సమాజంలో అడుగడుగునా ఉన్నారు. ఆడపిల్లకు వివాహం చేసి అత్తారింటికి పంపించడం చాలా భారంగా భావించేవారు చాలామంది ఉన్నారు. కానీ ఆడపిల్లలు కేవలం అదృష్టవంతులకు మాత్రమే జన్మిస్తారని ఎంతమందికి తెలుసు? ఎవరైతే పూర్వజన్మలో దాన ధర్మాలు చేసి ఉంటారో, ఎవరైతే పుణ్యాత్ములుగా వారి కడుపును మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారట. ఆడపిల్లలను మహాలక్ష్మి స్వరూపంగా భావించాలి. ఆడపిల్లల భారాన్ని సహించగలిగితే ఇళ్లల్లో మాత్రమే ఆడపిల్లలు జన్మిస్తారట. ఆడపిల్లల్ని ఎవరు పడితే వారు పెంచలేరు. స్త్రీని గుండెల మీద కుంపటిలా చాలామంది భావిస్తూ ఉంటారు. ఎలాగైతే బంగారాన్ని అలాగే వజ్ర వైడూర్యాల్ని కొందరు కొనలేరో, అదేవిధంగా ఎవరు పడితే వారు ఆడపిల్లల్ని పెంచి పోషించలేరు. ఇది ఎవరు ఒప్పుకోలేని సత్యం. కేవలం స్త్రీల వల్లే ఈ సృష్టి అంతా కొనసాగుతుంది. ఈ జగత్తుకి మూలం స్త్రీ అని మన పెద్దలు ఊరికే అన్నారా?
ఒక స్త్రీ తల్లిగా మారడానికి తన యొక్క సర్వస్వాన్ని అర్పిస్తుంది. ఎప్పుడైతే ఈ ప్రపంచంలో ఆడపిల్లలు జన్మించడం ఆగిపోతుందో అప్పటి నుండి ఈ విశ్వంలో మానవజాతి కూడా అంతరించిపోతూ ఉంటుంది. ఒక మగవాడికి వంశోద్ధారణకు అవసరం, వంశాలను ముందుకు తీసుకెళ్తాడని. కానీ ఒక స్త్రీమూర్తి మాత్రమే ఆ ఏ ఇంట్లో అయితే ఆడపిల్ల జన్మిస్తుందో ఆ ఇల్లు స్వర్గమయమవుతుంది. మగవాడు కేవలం వంశాన్ని మాత్రమే ఉద్ధరించవచ్చు, కానీ ఆడపిల్ల మాత్రం రెండు కుటుంబాలకు జీవనజ్యోతిగా మారుతుంది. పుట్టింట్లో తల్లిదండ్రుల బాధ్యతలు, అలాగే మెట్టినింట్లో అత్తవారింట్లో అత్తమామల బాగోగులు అన్నీ కూడా సమర్థవంతంగా నిర్వహిస్తుంది. మన ఈ సమాజంలో ఆడపిల్లలకు చదివేందుకు అని తొందరగా పెళ్లి చేసి అత్తవారింటికి పంపించేస్తూ ఉంటారు. అలా పంపిస్తే సరిపోదు. ఆలోచనతో కలిగి ఇలాంటి ఆలోచనలు ఒక ఆడపిల్ల భవిష్యత్తుని పాడు చేస్తుంది అని తెలుసుకోండి. ఆడపిల్లలు కూడా తమ జీవితంలో ఎన్నో సాధించాలి అని, తమ కలలను నెరవేర్చుకోవాలని అనుకుంటూ ఉన్నప్పటికీ వారి కలలు ఎప్పటికీ కూడా కలలుగానే మిగిలిపోతూ ఉన్నాయి. ఇది చాలామంది పిల్లలకి జరిగింది. ఆడపిల్ల కలలు సహకారం చేసే బాధ్యత వారి తల్లిదండ్రుల మీద మాత్రమే ఉంటుంది. వారు జీవితంలో ఏం కోరుకుంటారో అది ఇవ్వటం తల్లిదండ్రులుగా వారి యొక్క బాధ్యత. ప్రతి తల్లిదండ్రులు ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒక మగవాడి కంటే కూడా ఒక స్త్రీ తల్లిదండ్రుల గురించి ఒక ఆడపిల్లే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది. అందుకే ఆడపిల్ల కంటే కూతుర్నే కనాలి అని ఆడపిల్లని అంటారు మన పెద్దలు. గుర్తుంచుకొని స్త్రీలను గౌరవించండి. ఆడపిల్ల ఏ ఇంట్లో అయితే జన్మిస్తుందో ఆ ఇల్లు ఖచ్చితంగా ప్రేమతో నిండి ఉంటుంది. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకెంతగానో మంచిగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.